Hello friends, welcome to kabala Nitu channel. ఈరోజు ఎపిసోడ్ అంతా చూస్తే టాప్ ఫైవ్లో సోనియా, ప్రేరణ, యష్మి, పృద్వి, కిరాక్ సీత ఉండబోతున్నారేమో అని నాకు అనిపించింది. దానికి సంబంధించిన వివరణ మొత్తం ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటూ చూసుకుందాం. మామూలుగా కాదు, చాలా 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 బాగుంది. సీజన్ హిట్ అయ్యే దిశగా వెళ్ళిపోయి, ఆల్రెడీ హిట్టే హిట్ అయ్యే దిశగా కాదు, మూడో రోజుకే ఇంత కంటెంట్ ఇచ్చి మనందరం ఇంత మాట్లాడుకునేలాగా చేస్తున్నారు అంటే మాత్రం డెఫినెట్గా హిట్టే అనిపించింది. నేను చెప్పిన వీళ్ళందరూ ఎందుకు టాప్ ఫైవ్లోకి వెళ్ళబోతున్నారు అనే వివరణ మీరు మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మొత్తం వీడియో చూసినాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. చెప్పాను కదండి, ఈ బిగ్ బాస్ మాయో ఏమో కానీ నిద్ర మామూలుగా ముంచుకు రావట్లేదండి. పెందరాడు నిద్రపోతున్నాను, అందుకే పొద్దున్నే ఎపిసోడ్ చూసి హాట్స్టార్లో చెప్తున్నాను అనమాట. బిగ్ బాస్ అంటేనే ఎఫ్ఐఆర్లు, అసలు ఏదో ఒక ఎఫ్ఐఆర్ లేకపోతే ఆ సీజన్ హిట్ కాదు అన్నట్టుగా లాస్ట్ టైం ఏమో రతికాకి పల్లవి ప్రశాంత్కి లవ్ స్టోరీ పెడదామని చూశారు, కానీ అది కాస్త బెడ్స్ కొట్టింది. ఇక ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఎపిసోడ్లో అయితే ఒక చిన్న మచ్చుక వదిలాడు. అది రేపు పువ్వు పరిమళించిద్దా లేదా అనేది ముందు ముందు మనం తెలుసుకోవాలి. ఇప్పుడైతే ఈ రోజు వరకు ఈ ఎపిసోడ్లో విష్ణుప్రియ పృథ్వీ మధ్య లవ్ ట్రాక్ మొదలుపెట్టాడా బిగ్ బాస్, విష్ణుప్రియ దానిలో ఇరుక్కోబోతుందా అని నాకు అనిపించింది. ఆ హైలైట్స్ మాటలు అదే ఎపిసోడ్ మొత్తం గురించి ఓ లుక్ వేసి అది ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. యష్మిని చీఫ్ని చేయాలి అనే విషయం మీద కాన్వర్జేషన్ జరుగు జరుగుతూ నిన్న ఎపిసోడ్ అయిపోయింది కదా, అదే విషయం ఈరోజు కంటిన్యూ అయింది. సోనియా అయితే తను ఎందుకు యష్మి గురించి డిబేట్ పెట్టిందనమాట. ఎందుకు మూడో మూడోగా చీఫ్గా తను ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారు, అదర్ కంపారిటివ్ చేస్తే అదర్స్ ఇంకా అమ్మాయి కన్నా బెటర్గా ఉన్నారు కదా, ఈవిడ ఎందుకు నువ్వు ఫేవరిజం చూపిస్తున్నావు నిఖిల్ అని చెప్పి సోనియా తన ముందు మాట్లాడింది. నిఖిల్లో ఉన్నది ఏంటి అంటే మనిషి మంచివాడే, పర్సనాలిటీ కొంచెం ఆజానుబాహుల్లాగా ఉండడం వల్ల మనిషిని చూస్తే కొంచెం భయం వేస్తుంది, కానీ నిజంగా చాలా చోట్ల కోపాన్ని ఆపుకుంటున్నాడు, మంచిగానే చెప్తున్నాడు. కొంచెం అగ్రెసివ్నెస్ తగ్గించుకుంటే నిఖిల్ మాత్రం ఖచ్చితంగా టాప్ ఫైవ్ విన్నర్ క్వాలిటీస్ ఉన్న మనిషిలానే అనిపిస్తున్నాడు. క్వా మనిషి అని మీన్స్ విన్నర్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిలానే అనిపిస్తున్నాడు. చూద్దాము ముందు ముందు ఏం జరుగుతుందో. ఇంకా సోనియా మాత్రం ఎక్కడ ఏ పాయింట్ వదలట్లేదు, వెతు ఆహా కావాలని వెతకట్లేదు, కానీ తన బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంది అంటే ఫసక్ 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 అని మాటలు మాట్లాడేస్తుంది. ఎదుటి మనిషిని కౌంటర్ ఇచ్చి అసలు మడత పెడుతుంది అని చెప్పచ్చు అనమాట. ఇంకో భాష, వాడుక భాష మాట్లాడాలి అంటే మడత పెట్టి పక్కన పెడుతుంది అని చెప్పచ్చు. సోనియా తన మాటలతో ఎవరినైనా ఈడ్చి ఇస్తరాకేస్తుంది. ఇప్పుడు ఇలాంటి మాటలన్నీ మేము ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటాము, అలానే మాట్లాడాలి అని అనిపించింది. నేనైతే ఎవర్రా వీళ్ళంతా ఎక్కడ ఎర్రగడ్డ నుంచి వచ్చారా అని అనిపించింది. కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక ఫైర్ ఉంది, ప్రతి ఒక్కళ్ళు ఒక మంచితనం ఉంది. వాళ్ళ తప్పుంటే యాక్సెప్ట్ చేస్తున్నారు, తమ వాదనని వినిపిస్తున్నారు, ఎక్కడ తగ్గట్లేదు. ఈసారి హౌస్ మేట్స్ ఇచ్చి పడేసే హౌస్ మేట్సే వచ్చారు, తగ్గేదేలే అంటున్న హౌస్ మేట్స్. ఎవరు ఎక్కడ ఎవరు ఎక్కడ ఎలా మాట్లాడాలో అక్కడ ఎరగొట్టి పెడుతున్నారు, మడత పెట్టి పెడుతున్నారు. అందరిలో ఒక ఫైర్ ఉంది. అంటే అందరికీ ఆ ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్లో అందరి ఫైరు చూపించలేడు కాబట్టి బిగ్ బాస్ రోజుకొకరిని ఎలివేట్ చేస్తాడు, వాళ్ళ పాయింట్స్ని చూపిస్తాడు అనిపిస్తుంది. ఓటు వేసేవాళ్ళు రోజుకొకరికి ఓటు వేసేలాగా బిగ్ బాస్ చేయబోతున్నాడు. ఇదే ఈసారి ఆయన స్ట్రాటజీ అని నాకు అనిపించింది. నో రేషన్ అని పెట్టి మాత్రం ఇక ఏమీ చేయాల్సిన పని లేకుండా, బిగ్ బాస్ అసలు కష్టపడాల్సిన పని లేకుండా కంటెస్టెంట్సే మామూలుగా చేయట్లేదన్నమాట. అసలు మామూలుగా లేదు అసలు ఎపిసోడు, అసలు సీజను సూపర్ సూపర్ సూపర్గా ఉంది. ఫస్ట్ రెండు రోజులు చూస్తే యా నేను అప్పుడే ఏంది గొడవలు, చిచ్చి ఇంట్లో గొడవలు, ఈ కాసేపు టీవీ పెట్టుకుందాం అంటే ప్రశాంతంగా లేకుండా వీళ్ళు గొడవలేనా అని అనిపించింది. కానీ తర్వాత ఎపిసోడ్ మొత్తం చూస్తే, నిన్నటి ఎపిసోడ్ చూస్తే మాత్రం చాలా కరెక్ట్గా ఉన్నారు అందరూ, చాలా అనిపించింది. సోనియా మడత పెడుతుంది అని అనిపించింది. మీకేమనిపించింది ఒకటి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కాసేపటి వాదన తర్వాత ఇంకా సోనియా అయితే తన పాయింట్స్ బయట పెట్టింది. ఇక ప్రేరణ అయితే కెమెరాతో అదే యష్మికి కనీసం గెలిచిన సంతోషం కూడా లేదా అమ్మాయికి అని చెప్పింది. ఇంకా ప్రేరణ కూడా ప్రేరణ కూడా సాఫ్ట్గా ఉంటూ తన పాయింట్ మాత్రం కరెక్ట్గా కన్వే చేయగలుగుతుంది. సోనియా ప్రేరణకి సోనియా లాగా బేస్ వాయిస్ ఉంటే మామూలుగా కాదండి, తను కూడా టాప్ ఫైవ్ వరకు చేరే కంటెస్టెంట్ అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమీ తక్కువ కాదు, అందరూ టాప్ ఫైవ్ కంటెస్టే అనిపించింది. లాస్ట్కి నో టర్న్స్ నో వచ్చి నో టర్న్స్ కాదు, టర్న్స్కి ట్విస్ట్కి లిమిట్ లేదు అన్న బిగ్ బాస్ ఏం టర్న్ ఇస్తాడా ఏం ట్విస్ట్ ఇస్తాడని మనం ఎదురు చూస్తూ వచ్చాము. First no ration no captain అన్నాడు, నో కెప్టెన్ నో ఇమ్యూనిటీ అని మళ్ళీ ముగ్గురు చీఫ్లను బట్టి వాళ్ళ ముగ్గురికి ఇమ్యూనిటీ అని చెప్పాడు. వామ్మో మామూలు ట్విస్ట్ పెట్టలేదు కదా. ఇంకా ఈ ముగ్గురికి రేపు వచ్చేటప్పుడు వరుస నామినేషన్లు పడతాయేమో అని నాకు అనిపించింది. నో ఇమ్యూనిటీ అని చెప్పి సంబరపడేలాగా చేసి మళ్ళీ ముగ్గురిని సేవ్ చేశాడు బిగ్ బాస్. అదే ట్విస్ట్ అంటే అని నాకు అనిపించింది. నాకు ఇప్పుడున్న క్యాండిడేట్స్ అందరూ బాగా ఫైర్ ఉన్న వాళ్ళే కాబట్టి లాస్ట్కి నో టాప్ ఫైవ్ అని అన్న ఆశ్చర్యం లేదేమో. అందరూ ఫినాలేకి వెళ్తున్నారు, ఫినాలే రోజు మీరు మీకు ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళకే అని చెప్పి ఏమన్నా ట్విస్ట్ ఇస్తాడేమో అని నాకు అనిపిస్తుంది. అసలు grand two point O launch కూడా ఉండదేమో, వీళ్ళే చాలు, ఈ పద్నాలుగు మందే చాలు, ఇంకా వాళ్ళకి రెమ్యూనరేషను మళ్ళీ ఇప్పుడు బాగా కొనసాగుతున్న దాన్ని ఇంకా వెంట చేసుకోవడం అవసరమా అని బిగ్ బాస్ ఈ వీళ్ళతోనే సరిపెట్టినా ఆశ్చర్యం లేదు అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కూడా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సరే, ఎపిసోడ్ విషయానికి వస్తే అక్కడ మొత్తానికైతే యష్మి, నిఖిల్ అండ్ నైనిక చీఫ్స్ అయిపోయారు. తర్వాత మణికంఠ నిద్రపోతున్నాడు, పాట వచ్చింది, మర్చిపోయా, పాట వచ్చాను, పాటకు డ్యాన్స్లు వేశారు. తర్వాత మణికంఠ నిద్రపోతున్నాడు, నిద్రపోతున్నప్పుడు కుక్కలు మురిగినాయి, అందులోకి యష్మి వచ్చింది, చీఫ్ కదా తను చూసుకోవాలి కదా, వచ్చి నిద్రొచ్చిందా రా ఏదైనా పని చేద్దు, అప్పుడు మళ్ళీ ఇది రిపీట్ కాకుండా ఉంటుందని చాలా సాఫ్ట్గా చెప్పింది. అమ్మో కృష్ణ ముకుంద మురారిలో విలన్ కదా, ఇక్కడ ఎలా ఉంటుందో అని నేను అనుకున్నాను. కానీ తను కూడా చాలా స్వీట్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు చాలా స్వీట్గా ఉంటున్నారు, చాలా ఫైర్గా ఉంటున్నారు. ఇదే కావాలి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి అని అనిపించింది. ఇప్పుడే మనకు కొంచెం ఎక్కేసింది అంటే ఇంక ముందు ముందు సీజన్ అలా ఉండబోతుందో ఊహించుకోండి అని నాకు అనిపించింది. మొత్తానికి ఈయన నిద్రపోవడం గురించి లోపల డిస్కషన్ అనమాట. శేఖర్ బాషా, అబ్బాయి అబ్బాయి ఎవరు అఫ్రిది, వీళ్ళందరూ తను మనంతా ఒక సైడ్ ఉంటే తను ఒక్కడే ఒక సైడ్ ఉంటాడు, అలా అలా మాట్లాడుకున్నారు. ఇక మళ్ళీ వంట దగ్గర డిస్కషన్స్ అనమాట. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఇది కారం ఎక్కువైందని అనుకోవడం. మళ్ళీ మణికంఠ ఏమో ఆల్రెడీ నిన్న నీకు ఒక ఇష్యూ వచ్చింది కదా, మళ్ళీ ఇవాళ కూడా నీకు రిపీటెడ్గా మళ్ళీ వంట మీద ఇష్యూ వచ్చింది అంటే ప్రేరణ స్టాండ్ తీసుకొని మాట్లాడిన విధానం మాత్రం నాకు భలే నచ్చింది. ప్రేరణ అసలు తనది ఇష్యూ ఏముంది దానిలో, నిన్న పప్పు ఇష్యూలో కుక్కర్ పని చేయని దానిలో తనది ఏం ఇష్యూ లేదు, తనని ఎవరు అనుకోలేదు అని స్ట్రాంగ్గానే మాట్లాడింది. మణికంఠ ఏంటంటే తనదైన వ్యూలో ఇచ్చాడనమాట ఆ సజెషను. అంటే నిన్న కూడా నువ్వు కొంచెం రాంగుగా ప్రొజెక్ట్ అయ్యావు, ఇవాళ మళ్ళీ ఈ కారం ఎక్కువ అవడం వల్ల ఇంకాస్త రాంగ్గా ప్రొజెక్ట్ అవుతావేమో చూసుకో అన్నట్టుగా ఇచ్చాడు. ఇక్కడ మణికంఠ సజెషన్లోనూ తప్పు లేదు, ప్రేరణ స్టాండ్ తీసుకోవడంలోనూ తప్పు లేదు అని అనిపించింది. ఇంకా కాకపోతే ప్రతిదీ మణికంఠ ఇప్పుడు జనాలకి ఏమనిపిస్తుంది అంటే అక్కడ అసలు ఏమీ మాట్లాడకుండా ఉంటే ఆ విషయం గురించే ఎత్తరేమో. ఈయనైతే చాలా తెలివిగా నిన్న పప్పు మాడబెట్టింది ఇప్పుడు ఇప్పుడు అని చెప్పి ఆడియన్స్కి పాయింట్స్ ఇస్తున్నట్టుగా అనిపించింది. తెలివిగా తెలివిగా స్ట్రాటజికల్గా వెళ్తే మాత్రం వెరీ గుడ్, లేదు ఫ్లోలో అనేసాడు అంత స్ట్రాటజీ ఏమి లేదు అంటే గుడ్. కానీ తను చెప్తున్నాడు నేను గెలవాలి, నేను ఉండాలి, నేను ఆడాలి, నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటున్నాడు నిఖిల్తో. నిఖిల్తో అది మాత్రం చాలా బాగుంది అనిపించిందా, బా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ముగ్గురు చీఫ్లు నుంచొని వర్క్ అసైన్ చేసుకుంటూ మీటింగ్ పెట్టుకున్నారు. అప్పుడైతే సోనియా రేషన్ చూసుకుంటుంది, బేబక్క వంట చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుకున్నారు.
మరి కిరాక్ సీత కూడా హెల్పింగ్ చేస్తుంది, బాగానే చేస్తుంది. కానీ తను బదులు తన్ని స్వాప్ చేస్తూ అసలు కిచెన్లోకి ఎవరెవరు వస్తారు అని చెప్పి మాట్లాడి అదే మాట్లాడుకున్నారు. కిరాక్ సీతని స్వాప్ చేస్తున్నారు వేరే దానిలోకి, ఇంకో ముగ్గురు వచ్చారని పేర్లు అయితే నాకు సరిగ్గా గుర్తులేదు. మొత్తం ఓవరాల్ కంటెంట్ అయితే నేను చెప్పదలుచుకున్నాను అనుకున్నాను, ఇంకా పేర్లు అలవాటు అవ్వాలి కదా. అప్పుడు కిరాక్ సీత తన వాయిస్ అయితే వినిపించింది. మరి నేను ఇప్పుడు మాట్లాడచ్చా, నేను ఎందుకు నన్నెందుకు తీసేస్తున్నారు, నేను బాగానే హెల్ప్ చేస్తున్నాను కదా అంటే, నువ్వు సరి అసలు యష్మి చాలా చక్కగా మాట్లాడుతుంది, చక్కగా వివరిస్తుంది, నువ్వు హెల్ప్ చేయట్లేదని కాదు, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అందుకని అని చెప్పి చెప్పింది. అయితే మరి నువ్వు నేను ఇంట్రెస్టెడ్గా లేనా, నేనేమైనా నేను కూడా ఇంట్రెస్టెడ్గా ఉన్నాను, నేనేమైనా తప్పు చేశానంటే అది కాదు, అసలు నువ్వు తప్పు చేసావన్నది కాదు ఇక్కడ, వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నది ఉన్నారు అనేది పాయింట్ అని అని చెప్పి కన్విన్స్ చేయడానికి చూస్తుంది. యష్మి పర్ఫెక్ట్గా ఉంది, సోనియా, ప్రేరణ, యష్మి చాలా చక్కగా ఉన్నారు. సోనియా మడత పెట్టేస్తుంది, ప్రేరణ స్టాండ్ తీసుకుంటుంది. గొడవ అంటే కొంచెం సేపు మాట్లాడిన తర్వాతే ఆ గొడవ గురించి ఆపడానికి కానీ స్టా స్టాండ్ తీసుకున్న విధానం అయితే నాకు నచ్చింది. ఇంకా యష్మి వివరించిన విధానం ఇక్కడ కిరాక్ సీతతో నిఖిల్ అయితే హైపర్ అయిపోతున్నాడు. ఆ ఒక అగ్రెసివ్నెస్ తగ్గించుకుంటే నిఖిల్ చాలా విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి ఆయనకి, ఆ అగ్రెసివ్నెస్ కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఇక ఇక్కడ వివరించిన విధానం, యష్మి వివరించిన విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత సోనియా చీఫ్స్కి ఎదురు మాట్లాడచ్చా అని చెప్పింది. ఎదురు మాట్లాడడం అని కాదు, కానీ మీకు ఏదన్నా మనసులో ఇది నచ్చలేదు అంటే చెప్పుకోవచ్చు, అవును చెప్పుకోవచ్చు అనగానే మరైతే నాకు రేషన్ ఇష్టం లేదు, నేను నాకు వేరే పని అసైన్ చేయండి అంటే ఓకే డన్ అని చెప్పేసి యష్మి కూడా చెప్పింది. నీకు అది కంఫర్ట్గా లేదు అంటే వేరే వాళ్ళని అసైన్ చేస్తామని చెప్పింది. తర్వాత విష్ణుప్రియ అని కూడా బాత్రూమ్స్ దగ్గర అసైన్ చేశాము అంటే విష్ణుప్రియ ఎవరు రావట్లేదని నేను చేశాను, నాకు వేరే పని ఇచ్చినా చేస్తాను అని అంటే సరే తన్ని రిప్లేస్ చేస్తూ ఎవరైనా చేస్తారు అంటే చేయొచ్చు అని చెప్పి అసలు డిస్కషన్ పెట్టుకున్నారనమాట. ఒక కెప్టెన్ ఉంటేనే ఇల్లు మామూలుగా గందరగోళంగా ఉన్నది, ఇంకా ముగ్గురు కెప్టెన్స్ అనే కానీ కాదు కానీ చీఫ్స్ ఉన్నారనమాట. ముగ్గురు చీఫ్స్ ఉన్నారు అంటే ఆ ముగ్గురికి నెక్స్ట్ వీక్ నామినేషన్స్ మామూలుగా పడవనిపించింది. ప్లస్ ఇన్ని సీజన్స్ చూసొచ్చిన బేబక్క కూడా వంటగదిలో అలా చేసుకోవడానికి వీల్లేదు, అంతే లిమిటెడ్గానే ఫుడ్ ఉంది అని చెప్పడం కరెక్ట్ కాదనిపించింది. కరెక్ట్ అవునో కాదో నాకు అనవసరం, ఇన్ని సీజన్స్ చూసి వచ్చిన వంటగదిలో అది ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది, దాన్ని ఎక్కువగా ప్లే చేస్తారు అని తెలిసి కూడా లిమిటెడ్గా ఫుడ్ ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మాత్రమే, ఇంకా మళ్ళీ వండడానికి వీల్లేదు అని చెప్పడం అందరినీ హర్ట్ చేసింది.
ప్లస్ తను లిమిటెడ్ ఫుడ్ ఉంది కాబట్టి దాన్ని చేసుకొని చేయాల్సిన బాధ్యత తన మీద ఉంది, వంటగదిలో ఉన్నది కాబట్టి తనది తప్పు లేదు. కానీ ఎన్నిసార్లైనా ఆ వంటగదిలో చీఫ్గా ఉన్నవాళ్ళు, వంటగదిలో పెత్తనం చేస్తున్న వాళ్ళు ఎక్కువగా రాంగ్గానే పోర్ట్రే అయ్యారు. తిండి దగ్గర ఆంక్షలు పెడుతుంది, తిండి దగ్గర చూపించకూడదు అన్న ఇదిలోనే చేశారు. సోనియా చీఫ్గా ఉండకుండా రేషన్ వేస్ట్ అవుతుంది అనే తన వాదన్ని వినిపించింది అంతే. ఈవిడేమో చీఫ్గా ఉండి ఏదో ఎగ్ బుర్జీ చేసుకుంటాను అంటే వద్దంది అని చెప్పి కిరాక్ సీత బాధపడింది. మళ్ళీ అఫ్రీది కూడా ఆమ్లెట్ వేసుకుంటానంటే వద్దన్నది అని బా బాధపడ్డాడు. ఇట్లా బేబక్క చెప్పిన ఉద్దేశం సేవ్ చేసుకుంటూ తింటూ పొదుపుగా అన్ని రోజులకు వచ్చేలాగా మనం చేసుకుందాం అన్న ఉద్దేశమే అయి ఉండొచ్చు. లాస్ట్ టైం రేవంత్ వాళ్ళ సీజన్లో పింకీ కావచ్చు, నిన్న మన సీజన్ సెవెన్లో ప్రియాంక కావచ్చు, వీళ్ళందరూ ఇదేనమాట తిండి విషయంలో ఆంక్షలు పెట్టి బ్యాడ్ అయ్యారు. లేదంటే వాళ్ళు చాలా చాలా మంచి ప్లేయర్స్. బేబక్క ఇక బెజవాడ వెళ్ళిపోవాల్సిందే అని నాకు అనిపించింది ఈ విషయంలో మాత్రం. ఖచ్చితంగా బేబక్క ఈ వారము వచ్చే వారము బెజవాడ వెళ్ళిపోవాల్సిందే, బెజవాడ బట్టలు సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే అని అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, ఇక కిరాక్ సీత గురించి కూడా ఒక విషయం చెప్పాలి. నాకు బాగా అనిపించిన వాళ్ళ పేర్లు బాగా గుర్తుపెట్టేసుకున్నాను అనమాట. కిరాక్ సీత, సోనియా, ప్రేరణ, యష్మి వీళ్ళు బాగా అనిపించారు. ఆహా, ఆడవాళ్ళు అని సపోర్ట్ చేయడం కాదు కానీ చక్కగా క్లారిటీగా ఉన్నారు. గొడవని వాళ్ళ వాళ్ళ మనోభావాల్ని బయట పెట్టిన తర్వాత మరీ గొడవ పెద్దదవుతుంది అన్నప్పుడు కిరాక్ సీత వెళ్ళి ఇంకా అయిపోయింది కదా, నువ్వు చెప్పావు కదా, ఇంకెక్కడితో వదిలే, ఇంకా స్టాప్ చేయి అని చెప్పి తను ఆ గొడవ జరుగుతున్న చోట ఇనిషియేట్ తీసుకొని ఆ స్టాప్ చేసిన విధానం నాకు కిరాక్ సీతలో చాలా బాగా చేసింది. గొడవ జరుగుతున్నప్పుడు గొడవ ఆపడానికి కిరాక్ సీత కరెక్ట్గా మాట్లాడింది అని అనిపించింది. కిరాక్ సీత కరెక్ట్ అనేది నా తమ్నైల్లో ఉంటుంది, చూసుకోండి. ఇంకా ఏదైనా మర్చిపోతే ఆ పాయింట్ మర్చిపోయావు, ఇలా పెట్టుంటే తమ్నైల్ ఇంకా బాగుండేది కదా అని మీరు ఏమైనా సజెషన్ ఇచ్చినా I will accept అనమాట. ఇంకా అక్కడితైతే అది అయిపోయింది. ఇంకా అసలైన పర్వం మన బిగ్ బాస్ ప్రియులు అంతా ఎదురు చూసే నామినేషన్స్ ప్రక్రియ రానే వచ్చేసింది. ఫస్ట్ బిగ్ బాస్ చెప్పాడనమాట, ముగ్గురు చీఫ్లు మూడు దండలు వేసుకొని ఆసనాలులో కూర్చోండి, మీకు ఇమ్యూనిటీ ఉంది, మీకు ఎవరు నామినేట్ చేయడానికి లేదు అన్నాడు. తర్వాత మీకు గుర్తుందా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో రాజమాతలు రాజమాతలు నామినేషన్స్ వచ్చింది, మీకు గుర్తుందా? రాజమాతల్లాగా కూర్చొని వాళ్ళు సేవ్ చేయాలి. ఒక్కొక్కళ్ళు వచ్చి ఇద్దరిని నామినేట్ చేస్తారు, వాళ్ళలో ఒకరిని సేవ్ చేయాలి, ఒకరిని నామినేట్ చేయాలి. ఆ బాధ్యత రాజమాతల మీద ఉంటుంది. సేమ్ అదే కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ కూర్చొని వీళ్ళు చీఫ్లు వచ్చిన హౌస్మేట్ ఇద్దరిని నామినేట్ చేయడం, ఆ ఇద్దరిలో ఎవరిని నామినేట్ చేస్తున్నారు, ముగ్గురులో ఎవరో ఒకళ్ళు వచ్చి పరిగెత్తుకుంటూ ఉమ్మడి ఏకాభిప్రాయం మీద కాకుండా, ఇక్కడ కూడా బిగ్ బాస్ బాగా తెలివిగా ఆలోచించాడు, ఏకాభిప్రాయం కాకుండా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కత్తి అదే కత్తి తీసుకొని ఎవరిని నామినేట్ చేస్తున్నారో వాళ్ళ ఫోటో మీద పొడుస్తారనమాట. ఫస్ట్ మన అందరినీ మడత పెట్టే సోనియా వచ్చేసింది. సోనియా ఆ సోనియా వచ్చి ఫస్ట్ నామినేషన్ బేబక్క మీద వేసింది. బేబక్క మీరు అందరికీ రావాలనే చూస్తున్నారు, సాఫ్ట్గానే ఉన్నారు, కానీ మీరు నిన్న పప్పు వేస్ట్ చేశారు, ఆ పప్పు మాడిపోయింది, అది దురదృష్టమో అదృష్టమో నాకు తెలియదు, కానీ ఆ మాడిపోయిన పప్పు నాకే వచ్చింది. మళ్ళీ ఫుడ్ మీద రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, అది నాకు నచ్చలేదు అని చెప్పింది. బేబక్క కూడా ఏదో డిఫెండ్ చేసుకోవడానికి కాసేపు వాదోపవాదనలు జరిగినాయి, కానీ ఇక ఈ సోనియా అదే మడత పెట్టడంలో మామూలుగా లేదు, కట్టే కొట్టే తెచ్చే అంతే, that's all, ఇంకంతే. ఇంకా మధ్యలో చీఫ్స్ మాట్లాడినా కూడా మీరేం జడ్జిలు కాదు, మీరు కూర్చోవాలి, తర్వాత మేము నామినేట్ చేసిన వాళ్ళలో ఎవరిని నామినేట్ చేస్తున్నారో అదే మీ బాధ్యత, మీరు ఇక్కడ మేము మాట్లాడుకునే డిబేట్లో మీరు ఇంటర్ఫియర్ వద్దు అని ఇచ్చి పడేసింది అనమాట. బేబక్కని నామినేట్ చేసింది. తర్వాత ఇంకొకళ్ళని ఎవరిని నామినేట్ చేసిందంటే గుర్తు తెచ్చుకుంటున్నాను ఒక్క నిమిషం. నెక్స్ట్ ప్రేరణని నామినేట్ చేసింది. నువ్వేదో పిక్నిక్ లాగా ఎంజాయ్మెంట్ లాగా నువ్వు ఫీల్ అవుతున్నావు అని అని చెప్పి చెప్తే దానికి ప్రేరణ కూడా డిఫెండింగ్ బాగా చేసుకుంది. నేను ఇరవై నాలుగు గంటలు మొత్తం చిల్ అవ్వడానికే రాలేదు, ఇక్కడ ఉంటూ కూడా మనం ఎంజాయ్ చెయ్యొచ్చు, రోజు కాదు అప్పుడప్పుడు ఎంజాయ్ చెయ్యొచ్చు, ఇది మొత్తం సీరియస్ గేమ్ కాదు, బిగ్ బాస్ అనేది ఒక వెకేషన్, అదే అన్నీ ఉంటాయి, నేను టాస్క్లు ఆడతాను, అవసరమైనప్పుడు మనం కావాలంటే ఫన్గా కూడా ఉండొచ్చు అన్నది నా ఉద్దేశం, కానీ వచ్చిందే ఫన్కి కాదు అన్నది నా ఉద్దేశం, అదే వచ్చిందే ఫన్కు కాదు అని చెప్పి ప్రేరణ కూడా ఇచ్చి పడేసింది. ఎక్కడా తగలేదు. కాకపోతే చెప్పాను కదా, సోనియాలాగా బేస్ వాయిస్ లేకుండా సాఫ్ట్గా మాట్లాడటమే, అవసరమైతే ఇరవై నాలుగు గంటలు నేను డిఫెండ్ చేసుకుంటా అని చెప్పి గట్టిగానే ఫైర్గానే మాట్లాడింది. ప్రేరణకు వచ్చిన ఫైర్లో తప్పేమీ లేదనిపించింది. సోనియా మాత్రం ఆ అమ్మాయి మాట్లాడే విధానం మాత్రం చాలా కట్టే కొట్టే తెచ్చే ఎదుటి వాడికి ట్రిగ్గర్ అవుతుంది అనమాట. మాట్లాడే ఇంగ్లీష్లో పాయింట్స్ వెతుకుతుంది, గ్రామర్ మిస్టేక్స్ వెతుకుతుంది. అంత గ్రామర్ మిస్టేక్స్ వెతుకుతుంటే ప్రేరణ కూడా కాలింది, ఇదేమైనా గ్రామర్ క్లాసా అని అని చెప్పి అన్నది. If I am hurt you hurt you I'm sorry అని చెప్పబోతుంటే, అంటే నువ్వు ఆల్రెడీ యాక్సెప్ట్ చేసినట్టే, అంటే యాక్సెప్ట్ చేసినట్టు కాదు, ఒకవేళ నిన్ను హర్ట్ చేసుంటే అని చెప్తున్నా కూడా ఇఫ్ అన్నావు కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేసినట్టే అని చెప్పి అసలు ప్రేరణని మాట్లాడనివ్వట్లేదు. కానీ అక్కడ న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారు. ఎప్పుడైనా బిగ్ బాస్లో న్యూట్రల్ ఆడియన్సే కీలకం అనమాట. న్యూట్రల్ ఆడియన్స్ చూస్తున్నారు. ఇక్కడ ప్రేరణ మాత్రం చక్కగానే డిఫెండ్ చేసుకుంది, ప్రేరణ మాత్రం తప్పు లేదనిపించింది. తర్వాత ఇంకా వీళ్ళిద్దరిలో బేబక్క ప్రేరణలో ఎవరిని నామినేట్ చేయాలి అన్నప్పుడు ముగ్గురులో యష్మి పరిగెత్తుకుంటూ వచ్చింది. యష్మి పరిగెత్తుకుంటూ వచ్చి బేబక్కని నామినేట్ చేసి ప్రేరణని సేవ్ చేసిందనమాట. తను చెప్పిన పాయింట్ ఏంటి అంటే, వాళ్ళిద్దరికీ జరిగిన ఇష్యూలో నేను అక్కడ లేను, వంటగదిలో జరిగిన ఇష్యూలో మాత్రం నేను అక్కడ ఉన్నాను కాబట్టి నాకు తెలిసిన పాయింట్ మీద నామినేట్ చేస్తున్నాను అని చెప్పి బేబక్కని నామినేట్ చేసింది. ప్రేరణ అండ్ సోనియా విషయంలో ఏం జరిగిందో నాకు తెలియదు, నేను అక్కడ లేను అన్నదే మెయిన్గా చెప్పింది. చాలా బాగా మాట్లాడింది అని నాకు అనిపించింది. నెక్స్ట్ మన ఈ అబ్బాయి ఎవరు, అదేనండి నబీల్, ఆ అబ్బాయి పేరు గుర్తు రావట్లేదు. నబీల్ నామినేషన్స్ వచ్చినాయి. మణికంఠని నామినేట్ చేశాడు. మణికంఠని నువ్వెవరితో కలవట్లేదు, ఒంటరిగా కూర్చుంటున్నావు, ఏదో కెమెరాలతో మాట్లాడుకుంటున్నావు, అందరితో మింగిల్ అవ్వట్లేదు అనే రీజన్ మీద నామినేట్ చేశాడు. దానికి మణికంఠ చెప్పాడు, నేను అప్పటి అన్నేళ్ల నుంచి స్ట్రగుల్ చేశాను, నేను కొండ మీద ఎక్కి ప పడబోయాను, అప్పుడు నాకు ఈ అవకాశం వచ్చింది అని చెప్పి తన స్టోరీ చెప్పబోయాడు. నిఖిల్ కొంచెం సేపు మాట్లాడి స్టాప్ చేశాడనమాట. బేబక్కని చేశాడు నామినేషను. ఈ అబ్బాయి నబీలే బేబక్కని చేశాడు. కాకపోతే బే బేబక్క ఉద్దేశం ఏంటి అంటే, నువ్వు ఆమ్లెట్ వేసుకుంటే నేను వేసుకొని లేదు కదా, అదే అయి ఉంటుంది అని అని చెప్పి బేబక్క కూడా డిఫెండ్ చేసుకుంది. ఈ వీళ్ళిద్దరిలో బేబక్కని సేవ్ చేసి నబీల్ని, నబీల్ కాదు సారీ, మణికంఠని నామినేట్ చేశారనమాట. మళ్ళీ అదే మళ్ళీ యష్మినే వచ్చింది, రెండు సార్లు యష్మి వచ్చేసింది. ఇక నెక్స్ట్ వచ్చాడండి వింత జీవి అని నేను ఎందుకన్నానో నాకే తెలియదు, కానీ నాకైతే వింత జీవిలానే ఉన్నాడు. వెరైటీ వెరైటీగా మాట్లాడే భాష వచ్చాడు. వచ్చి మణికంఠని నామినేట్ చేశాడు. నువ్వు చీఫ్ చీఫ్స్ని అంటే మరి నేను గమనించలేదో మరి ఎడిటింగ్లో కట్ అయిందో తెలియదు, కానీ చీఫ్స్ని మీరు ఫిట్ కాదు అని అన్న అని అన్నాడంట. అన్నప్పుడు నువ్వు అట్లాంటి చీఫ్స్ని మీరు ఫిట్ కాదు అని అనడం నాకు నచ్చలేదు అనేది కారణం చెప్పాడు. నువ్వు నామినేషన్స్కి వచ్చే ముందు నా మీద ఒక రీజన్ పెట్టుకొని వచ్చి నన్ను నామినేట్ చేస్తుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. ఇక్కడ జరిగిన సినారియోలో నుంచి నువ్వు తీసావు చూడు పాయింట్, అది నాకు నచ్చలేదు అని చెప్పి మణికంఠ కూడా చెప్పేశాడు. తర్వాత బేబక్కని నామినేట్ చేశాడు. కిచెన్లో వంట గురించే ఎందుకు అంటే తను ఇచ్చిన రీజన్ అయితే మాత్రం మర్చిపోయాను, కానీ ఈ రాసుకోవడం వీటికన్నా ఎక్కువగా గుర్తుంటుంది కదా అని నేను గుర్తున్నదే చెప్పేస్తున్నాను. రీజన్ అయితే మర్చిపోయాను. మొత్తానికైతే వంట గురించే చెప్పాను, ఏవేవో రీజన్స్ చెప్పాడు. మొత్తానికైతే ఆ వంట చుట్టూనే తిరిగింది. దానికి బేబక్క పెద్దగా డిఫెండ్ చేసుకోకపోయినా ఓకే అన్నట్టుగానే చెప్పిందనమాట. బేబక్కని నామినేట్ చేసిన తర్వాత శేఖర్ బాషా వంతు అయిపోయింది. వీళ్ళిద్దరిలో సేవ్ చేయాల్సింది ఎవరిని అని చూసినప్పుడు మణికంఠని సెలెక్ట్ చేసి బేబక్కని సేవ్ చేసింది నైనిక. బ్రేక్ మధ్యలో బ్రేక్ వచ్చింది, అక్కడ మొదలైంది కొంచెం లవ్ ట్రాక్ అని నాకు అనిపించింది. విష్ణుప్రియ పృథ్వీకి కాఫీ కల్పించింది. కల్పిస్తూ కల్పిస్తూ నీకు అన్నీ చేసి పెడతాను, నన్ను ప్రేమించవచ్చు కదా అంది. పాపం తను లోపల ఏముంటుంది అదే మాట్లాడేస్తుంది. నో ఫిల్టర్స్, నో స్ట్రాటజీస్ అలా ఉంటాయి అన్నమాట. తను ట్రాన్స్పరెంట్గా ఉంది, అలా మాట్లాడేసింది. ముందు ముందు దీన్ని ఎటువైపు తీసుకెళ్తాడో బిగ్ బాస్ చూడాలి. ఎందుకంటే ఆయనకి ఏదో ఒక లవ్ ట్రాక్ కావాలి, లవ్ ట్రాక్ కూడా ఉంటేనే సీజన్ ఇంకా ఇంకా హిట్ అవుతుంది అన్న ప్రొఫార్మా కాబట్టి దీన్ని ఎంతవరకు తీసుకెళ్తాడో, విష్ణుప్రియ ఏం ట్రోల్స్ ఎదుర్కోబోతుందో అని అనిపిస్తుంది. ప్లీజ్ దయచేసి ఎవరు ట్రోల్ చేయకండి, డీసెంట్గానే మాట్లాడండి. మళ్ళీ నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. బేబక్క నామినేట్ చేసింది, బేబక్క పృథ్వీని నామినేట్ చేసింది. అక్కడ కాఫీ వచ్చి, అదే కాఫీకి నువ్వు వేరే వాళ్ళని అడుగుతున్నావు, నువ్వు నీ కాఫీ కలుపుకోవట్లేదు అని ఆ బ్రేక్లో జరిగిన విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. మామూలుది కాదుగా బేబక్క అనుకున్నాను, కానీ కాఫీ కల్పించుకున్నాడు అనేది నేను వేరే వర్క్స్ చేస్తున్నాను కదా, నువ్వైతే హెల్ప్ తీసుకుంటున్నావు, నువ్వైతే హెల్ప్ చేయడానికి రావట్లేదు అని బేబక్క అంటుంది. వేరే పని ఉంది, నేను ఆ పని చేస్తా, నేను ఈ పని ఎందుకు చేస్తాను అని చెప్పింది. ఆహా నువ్వు అయితే హెల్ప్ చేయట్లేదు అన్నప్పుడు కిరాక్ సీత తను ఇనీషియల్ తీసుకున్న విధానం నాకు బాగా నచ్చింది. తను నిన్న అంట్లు తోమాడు, కట్టింగ్లోకి వచ్చాడు అని చెప్పి ఇనీషియేట్ తీసుకుంది. నాకు కిరాక్ సీత మాత్రం చాలా బాగా నచ్చుతుంది. మరి మీకెవరు నచ్చారు, ఎవరిది కరెక్ట్ అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక పృథ్వీ మాత్రం ఫైర్ అయ్యాడు, నువ్వు సిల్లీ నామినేషన్ తీసుకొచ్చి ఇక్కడే వేయడం కాదు అని వేలు చూపించి మాట్లాడాడు. తర్వాత ఆ వేలు చూపించినందుకు శేఖర్ బాషా చెప్పడంతో సారీ కూడా చెప్పాడు. అది గుడ్ అని చెప్పి బేబక్క కూడా చాలా సాఫ్ట్గా పాజిటివ్గా తీసుకొని రియాక్ట్ అయింది. ఇక అఫ్రిదిని నామినేట్ చేసింది. నువ్వు నువ్వు నన్ను నామినేట్ చేసావని నేను నిన్ను రివర్స్ నామినేషన్ చెయ్యట్లేదు, నా ఉద్దేశం అది కాదు, నా గేమ్ అది కాదు, నువ్వు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు ఉంటున్నావు అంటే ఆవిడ అలా మాట్లాడలేదు కానీ ఆవిడ అర్థం వచ్చేది మాత్రం అలానే ఉందన్నమాట. ఇంకా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్న నీ వాయిస్ రేజ్ చేయట్లేదు, నీ వాయిస్ వినిపించట్లేదు అనగానే అఫ్రిది బాగా పెద్దగా అరిచి వాయిస్ వినపడిందా అని పెద్దగా అరిచాడు. అప్పుడు నాకు కూడా మామూలుగా లేరుగా, ఏ ఒక్కళ్ళు వదలట్లేదు, మామూలు కంచులు కాదు అందరూ అనిపించింది. అందరూ టాప్ ఫైవ్కి అర్హులే అని అనిపించింది, అందరూ ఫినాలే వరకు ఉండాల్సిన క్యాండిడేట్లే అనిపించింది. నేను చెప్పాను కదా ఫస్ట్లో కూడా, మధ్యలో కూడా చెప్పాను, అదే వీళ్ళందరూ మామూలు క్యాండిడేట్లు కాదు, అసలు అందరినీ ఫినాలే వరకు తీసుకెళ్ళి ఈ పద్నాలుగు మందితోనే సరిపెట్టి ఓటింగ్ చేయమన్నా ఆశ్చర్యం లేదు. బిగ్ బాస్ ఛాన్స్ ఇస్తాడు, ట్విస్ట్ ఇస్తాడు ఈసారి సీజన్కి అని అనుకుంటున్నాం కాబట్టి. సో ఇదండి ఎపిసోడ్లో అయితే నాకైతే ఎవరెవరు కిరాక్ సీత, ప్రేరణ, పృద్వి, యష్మి వీళ్ళందరూ బాగా నచ్చారు. సోనియా సోనియా ఈ టాప్ ఫైవ్కి వీళ్ళు వెళ్తారేమో అని నాకు అనిపించింది. నా టైప్ టాప్ ఫైవ్ వీళ్ళే అని అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చెప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం. Stay tune to my kabala Nitu channel. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.